34 డివిజన్ శివానగర్లోని దుర్గామాత ఆలయం దగ్గర కరాటే ప్రభాకర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దుర్గామాత భక్తులకు చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ దుర్గామాత ఆలయానికి విచ్చేసి పూజలు చేసి దుర్గామాత మాల వేసుకున్న 50 మంది భక్తులకు చీరలు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆగం ఆగం అమ్మ ఆగు.
చెప్తా, నేను మైక్ చెప్తా, మైక్లో చెప్తా అమ్మ. మైక్ ఒకసారి తీసుకున్నా, మళ్ళీ ఒకసారి second innings batting, first batting.
అందరు బొట్టు పెట్టుకుంటారమ్మా మీరు.
నమస్తే.
ఇంకెవరైనా ఉన్నారా? మాలేసుకున్నారు జ్యోతి ఉమా కూర్చో ఉమా ఆటలు పట్టడానికి
ఇక్కడ శంకరన్న మీకు ప్రోగ్రామ్ ఉంటే వచ్చినాం. ఇక్కడ ఏ కాదు, నూనె శంకర్ అన్న మీ దోస్త్.
వాళ్ళు అడ్డం వస్తారు రాజు, అడ్డం రాలేదు ఇది.
గుర్తుపడుతున్నాడు నూనె శంకర్ అన్న కూడా గుర్తుపడుతున్నాడు.
సాములు వస్తానికి పొద్దు మొత్తుకుంటున్నా.
హలో, ఇంకిద్దరు ఉన్నారమ్మా. హలో, ఏందిరా రే మర్చిపోయినావరా?
ఇక్కడ శంకర్ శంకర్.
జ్యోతి స్వామి లేదారా? సాములు అందరూ అయితే ఇది సాములు అందరూ ఫోటో మేడం తోటి.
జై బోలో మాతా की, జై బోలో మాతా की, జై బోలో మాతా की.
కొద్దిగా వెనకకి జరుగు, అందరు వస్తారు, అందరు వస్తారు. కొద్దిగా ఇంకా ఇంకా కొద్దిగా
పద్మస్వామి ఇట్లా కూర్చోట్లేదా? కూర్చుంటే పిల్లడు ఊరుకోవట్లేదు. ఉమా ఉమా మేడం పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లమంటే పిలుస్తా. ఉన్నారు అందరు.
చూస్తున్నాం.
మనైతే పడుతుంది.
చూడన్న.
4వ డివిజన్ శివానగర్లో ఇవాళ అమ్మవారి దగ్గరికి రావడం జరిగింది. వారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడున్న మహిళలందరికీ కూడా మేము ఆడవాళ్ళమంతా ఏం కోరుకుంటాం, నిండా ముత్తైదువగా ఉండాలని, అందరూ సౌభాగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటాం. ఆ కోరికలను తీర్చమని ఆ తల్లిని వేడుకొని ఇక్కడున్న మహిళలకు, అంటే ఈ దీక్షలో ఉన్న మహిళలందరికీ కూడా చీరల పంపకం జరిగింది ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో. మహిళలంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, తప్పకుండా కూడా చేయూతనిచ్చి మహిళలను చేరదీసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరికి ఏ ఒక్కరికి కూడా నష్టమో కష్టమో కలిగిస్తే తాను కూడా కష్టపడతానన్నంత ఇబ్బందిగా ఉంటుంది కాంగ్రెస్ పార్టీకి. కాబట్టి మహిళలంతా కూడా బాగా ఉండాలంటే రాజశేఖరుణ్ణి ఎప్పుడైతే డ్వాక్రా గ్రూప్ మహిళలను ఆదుకున్నారో ఆ రాజశేఖరుని రాజ్యం మళ్ళీ వచ్చింది. ఈ రాజ్యంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మహిళలందరినీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, మీ అందరూ కూడా రాబోయే కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో వెనకటి మళ్ళీ మనకు పూర్వ వైభవం వస్తుంది. తప్పకుండా మిమ్మల్ని అందరినీ కూడా చేరదీస్తుంది ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో మీరంతా నిశ్చింతగా ఉండొచ్చు. చెప్పిన 6 పథకాలు ఏవైతే ఉన్నాయో కూడా అవి కూడా ముఖ్యమంత్రి గారు మన రేవంత్ రెడ్డి గారు తప్పకుండా కూడా చేస్తున్నారు. ఇంకా ముందు ముందు కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయి ఈ ప్రభుత్వం ద్వారా. అందరికీ కూడా చేరువై చేయూతనిచ్చి అందరినీ ఆదుకోవాలని ఈ ప్రభుత్వానికి మిమ్మల్ని అందరినీ కూడా అండగా ఉండమని కోరుకుంటున్నాను. జై మాతా.